మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ భద్రతపై ఏపీలో రాజకీయంగా వివాదం కొనసాగుతూనే ఉంది. గుంటూరులో మిర్చి రైతులను పరామర్శించేందుకు వెళ్లిన జగన్కు పోలీసులు భద్రత కల్పించకపోవడంపై వైసీపీ నేతలు సీరియస్ అవుతున్నారు. జగన్ ఇప్పటికే ఈ అంశంపై కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ ముఖ్యమంత్రికి భద్రత కల్పించకపోవడం ఏంటని ప్రశ్నించారు. అధికారం శాశ్వతం కాదని చంద్రబాబు గుర్తుంచుకోవాలన్నారు. అటు ఎన్నికల కోడ్ కారణంగా భద్రత కల్పించలేదనే వాదనపై వైసీపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అటు వైసీపీ ముఖ్య నేతలు గవర్నర్ను కలిసి జగన్ భద్రత అంశంపైన ఫిర్యాదు చేశారు. గుంటూరులో మిర్చి రైతుల పరామర్శ కోసం వెళ్లిన సమయంలో జగన్ కు భద్రత కల్పించలేదనే విషయాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న మాజీ ముఖ్యమంత్రికి ఎన్నికల కోడ్తో సంబంధం లేదన్నారు. చట్టం తన పని తాను చేసుకునేలా ప్రభుత్వం వ్యవహరించాలని మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గుర్తు చేశారు. మ్యూజికల్ నైట్ కు అడ్డురాని కోర్టు రైతుల పరామర్శకు వస్తుందా అని ప్రశ్నించారు. ఇక ప్రభుత్వం ఉద్దేశపరంగానే భద్రత ఇవ్వలేదని ఆరోపించారు. ఒకవేళ జగన్ కు భద్రత ఇవ్వలేని పరిస్థితుల్లో ఆ విషయం ముందుగా ప్రభుత్వం తెలియచేయాల్సి ఉందని వైసీపీ నేతలు చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు పూర్తయినా రైతుల సమస్యలను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. రైతులకు అమలు చేయాల్సిన అన్నదాత సుఖీభవ ఎందుకు ఇవ్వటం లేదో చెప్పాలన్నారు. జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న మాజీ సీఎంకు ఒక్క కానిస్టేబుల్ని కూడా భద్రత కోసం కేటాయించకపోవడంపై సీరియస్ అయ్యారు. మిర్చి రైతుల అంశంపై చంద్రబాబు స్పందించకపోతే తాము ఉద్యమం మొదలు పెట్టాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. మరోవైపు ఎన్నికల కోడ్ ఉల్లంఘించడం, జగన్తో పాటు ఆ పార్టీ నేతలు మిర్చి యార్డుకు వెళ్లడంపై పోలీసులు కేసు నమోదు చేశారు. అటు ఢిల్లీ పర్యటనకు వెళ్లిన సీఎం చంద్రబాబు మిర్చి రైతుల అంశాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. మిర్చి రైతుల సమస్యలతో పాటు ధరల అంశాన్ని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో చర్చించారు. తగిన సాయం అందించాలని విజ్ఞప్తి చేశారు.